ఈరోజు అందరూ సంతోషంగా ఉండండి అనే మాటను మనం వింటూ ఉన్నాం. మనం కరోనా అని, డెల్టా అని, ఒమిక్రాన్ అని పదాలు మారుతూ ఉన్న ఇబ్బందులు లేదా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటిది. మరియు ఆర్థికంగా అనేక కారణాల చేత మనం సంతోషాన్ని కోల్పోయి కూడా ఉన్నాం. మనం చేసే ఉద్యోగంలో ఉన్నటువంటి ఎదురు దెబ్బలు కావచ్చు, సవాళ్ళు కావచ్చు, ఇంకా రకరకాల కారణాలు మనం ఎదగటానికి ఇబ్బందిగా ఉండవచ్చు, లేదా చేస్తూ ఉన్నటువంటి ఉద్యోగంలో సంతృప్తి ఉండకపోవచ్చు. ఇక కుటుంబంలో ఉన్నటువంటి అంతర్గత వ్యవహారాలు కావచ్చు, లేదా వివిధ రకాలైనటువంటి తగాదాలు కావచ్చు, ఇవి కూడా మనల్ని సంతోషంగా ఉండనివ్వడం లేదు. ఇక మనం చేసేటటువంటి వ్యాపారాలు కావచ్చు, అనుకున్నటువంటి స్థాయిలో లాభాలు మనకు కలగకపోవచ్చు, కాబట్టి దానివల్ల కూడా మనం సంతోషంగా ఉండలేకపోవచ్చు. ఇక పిల్లలు తాము చదువుతున్నటువంటి చదువులో ఏ విధంగా విద్య నేడు పరిస్థితిలో ఉందో మనందరికీ కూడా తెలుసు. పిల్లలందరూ చదువుతున్నారు, కానీ వారు ఎంత చదువుతున్నారో వారి చదువు పట్ల వారికి కానీ, పెద్దలుగా మనకు కానీ ఎవరికి కూడా సంతృప్తి అయితే లేదు. ఇక వ్యక్తిగతంగా లేదా జీవిత భాగస్వాముల మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలను గురించి మనం చెప్పటానికి అలవి కానటువంటి పరిస్థితుల్లో మనం అందరం కూడా ఉన్నాం. ఎన్నో రకాలైనటువంటి కారణాలు అసంతృప్తితో చేస్తూ ఉన్నటువంటి పనులన్నీ యాంత్రికంగా యథాలాపంగా అన్నీ ముందుకు సాగుతున్నట్లే బాహ్యంగా కనిపించిన మనసులోనికి వెళితే ప్రతి ఒక్కరిలో ఏదో రకమైనటువంటి వెలితి, అసంతృప్తి, అసంతోషం, చికాకు మరియు కొన్ని విషయాలను గురించి ప్రస్తావన చెప్పినప్పుడు మన ముఖ కవళికల్లో ఉండేటటువంటి ఆగ్రహ ఆవేశాలు. ఇక అధికారుల పట్ల లేదా ప్రభుత్వాల పట్ల మనకు ఉన్నటువంటి ఆలోచన లేదా మనకు ఉన్నటువంటి వ్యంగ్యమైనటువంటి ధోరణి లేదా మనం చేసేటటువంటి చలోక్తులు, ఇవన్నీ కూడా నిందారోపణలతో, అసంతృప్తితో ఇన్ని రకాలైనటువంటి పరిస్థితుల మధ్య మనమందరం కూడా ఉన్నాం. చాలా చోట్ల అసంతృప్తితో లేదా అనుకున్న విధంగా లేనందువల్ల సంతోషంగా మనము నిజానికి లేం. కానీ అడిగినప్పుడు మాత్రం కుశల ప్రశ్నలకు సమాధానంగా యాంత్రికంగా మనమందరం బాగున్నామని చెబుతాం. అయిష్టంగానైనా మనం నవ్వుతూనే మనం పలకరిస్తూ ఉన్నాం, మాట్లాడుతూ ఉన్నాం. అంతా సజావుగా సాగుతున్నట్లుగానే మనమందరం కూడా బయటకు ప్రయత్నిస్తూ ఉన్నాం, లేదా మనం నటించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంకా ఖచ్చితంగా చెప్పాలి అని అంటే ఇవన్నీ పరిస్థితుల మధ్య మనల్ని సంతోషంగా ఉండమని ఈరోజు వాక్కు బోధిస్తూ ఉన్నది. ఏ ఒక్కరిని పలకరించినా వ్యక్తిగతంగా మనం మాట్లాడినప్పుడు ఎన్నో రకాలైనటువంటి అసంతృప్తితో కూడినటువంటి, అశాంతితో కూడినటువంటి మాటలే మనం వింటూ ఉన్నాం. సంతోషకరమైనటువంటి మాటలు మొదటి 2-3 సందర్భాలు క్షణాల్లో మాత్రమే. ఆ తర్వాత 10 నిమిషాల పాటు మనం కనుక మాట్లాడితే ఏ సంభాషణను గమనించినా అసంతృప్తితో, అశాంతితో కూడినటువంటి నిందారోపణలు కావచ్చు, ఇక ఏదైనా కావచ్చు.
ఏ ఇద్దరు మనం మాట్లాడినా సరే మన సంభాషణ కాసేపు తర్వాత కూర్చొని కొంచెం ఆలోచన చేస్తే మనం చేసేటటువంటి సంభాషణలో సంతోషానికి సంబంధించినవి ఎంత, లేదా అశాంతితో ఇంకా అసంతృప్తికరంతో ఉన్నటువంటి సంభాషణ ఎంత. ప్రతి చోట ఇదే ఉంది. పిల్లలపై తల్లిదండ్రులకు, తల్లిదండ్రులకు పిల్లలపై ఎన్నో కంప్లైంట్స్ మనకున్నాయి. అందరం కలిసి ఉన్నా సరే రకరకాలైనటువంటి కంప్లైంట్స్ తో మనం కలిసి మమేకమై జీవిస్తున్నాం. ఇంత అసంతృప్తి మధ్య సంతోషంగా ఉండటం ఎలా అనే ప్రశ్న మనకు తప్పకుండా ఈరోజు పఠనాలు విన్నప్పుడు మనకు మనసులో కలగాలి. ఫిలిప్పీలకు చిన్నప్ప గారు రాస్తున్నారు. ఆయన లెటర్ రాసింది ఎక్కడి నుంచి అంటే, ఆయన ఖైదీగా ఉండి ఆయన లెటర్ రాస్తున్నారు. ఆయన రాసినటువంటి మాటలు, ఆయన ఉన్నటువంటి పరిస్థితి కొంత అనిపించదు మనకు. ఎందుకంటే మనం ఆ పరిస్థితిలో ఉంటే మనం ఎలా మాట్లాడేవారం. ఇంత ఇబ్బందులు పడుతూ ఆయన సంతోషంగా ఉండండి, మహానందపడండి, ప్రభు రాబోతున్నాడు అనే మాటలు ఆయన మాట్లాడుతున్నారు. ఇది మన వల్ల సాధ్యమయ్యేటటువంటి పని. ఎలా సంతోషంగా ఉండాలి, ఏం చేయమంటారు మమ్మల్ని అని ఈరోజు రకరకాలైనటువంటి కేటగిరీస్ ఆఫ్ పీపుల్ వచ్చి జాన్ the Baptist అడుగుతున్నారు. ఇన్ని రకాలైనటువంటి వ్యక్తులు మనం చూస్తున్నాం. భటులు వచ్చారు, ప్రజలు వచ్చారు, మతాధికారులు వచ్చారు, రకరకాల వ్యక్తులు వచ్చారు. Different professionals are present in the presence of John the Baptist asking him what they can do to be happy. ఏం చేస్తే సంతోషంగా ఉండగలం అని అందరూ ప్రశ్నలు వేస్తున్నారు. వారి వారికి తగిన విషయాల గురించి చెబుతూ మొట్టమొదట చారిటీ గురించి, దాన ధర్మముల గురించి చెబుతున్నారు. మీకు ఉన్నదాన్ని ఇవ్వండి, మీకు ఉన్నదాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. మొట్టమొదటిగా మీరు సంతోషంగా ఉండటానికి ఇవ్వగలగటం మొదలు పెడితేనే మనం సంతోషంగా ఉండటం ప్రారంభమవుతుంది. పొందాలి పొందాలి అనే ఆలోచనతో మనం ఉన్నంత కాలం అశాంతితోనే మనం ఉంటాం. ఇది మొదటి కారణంగా జాన్ the Baptist, బాప్తిస్మ యోహాను నోటి నుంచి వస్తున్నటువంటి మాట. అశాంతితో ఉన్నాను, అసంతృప్తితో ఉన్నాను, కారణాలు ఏంటి అని మనల్ని మనమే పరీక్షించుకునేందుకు ఈ యొక్క మాటలు ఉపయోగపడతాయి మనకు. చిన్న పిల్లలతో ఆడుతున్నప్పుడు మనం ఉన్నంత సంతోషంగా పెద్దవాడితో ఆడుతూ పాడుతున్నప్పుడు మనకు ఉండదు. అందుకే తల్లి మాటలు రానటువంటి పిల్లవాడు చాలా ఏదో మాట్లాడుతూ చాలా సంతోషంగా కనిపిస్తుంది. అంతే ఆహ్లాదంగా, అంతే ఉత్సాహంగా ఆమె పెద్దవాడితో మాట్లాడుతూ ఉన్నప్పుడు కనిపించదేమో. మనందరం కూడా సంతోషం కావాలని కోరుకునే వారిలో అందరం కూడా ఒకే వరుసలో ఉన్నాం. ముందు వెనక ఏమి లేదు, అంత ఒకటే లైన్. నేను ఏ పనులు చేస్తున్నా నాకు సంతృప్తిగానే ఉండాలి, విజయమే కావాలి అనుకునే వారిలో అందరం ఒకే లైన్లో ఉన్నాం. మీరు చేసే వృత్తిలో నిజాయితీతో ఉండండి. Be righteous in the job or the profession that you are holding on to. నువ్వు వ్యాపారివా, లేదా నీవు ఉద్యోగివా, లేదా నీవు ఉపాధ్యాయుడివా, నువ్వు ప్రధానోపాధ్యాయుడివా, లేదా నీవు లాయర్వా, రకరకాలైనటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావు కదా. నీవు చేసేటటువంటి ఉద్యోగంలో నీవు ఎంతటి నిజాయితీని నువ్వు చూపించగలవో అది నువ్వు చెయ్యి.
నిరంకుశంగా ఇతరులను కొల్లగొట్టడానికి అనే పదం వాడబడింది ఇక్కడ. కొల్లగొట్టడం అంటే దాన్ని అక్కడ నాశనం చేయడం ఒకటి, రెండవది నీవు కావాలని తీసుకోవటం. ఇక్కడ బాప్తిస్మ యోహాను వస్త్రధారణ, ఆయన తినేటటువంటి ఆహారం, ఆహార్యం ఇవన్నీ మనం గమనిస్తే ఆయన నాకు అనేటటువంటి ఆలోచన లేదు ఈ యొక్క వ్యక్తిని చూస్తే అని మనకు అర్థమైపోతుంది, ఏం చెప్పకుండా. ఎందుకంటే ఆయన వస్త్రధారణ కావచ్చు, ఆయన మాట్లాడినటువంటి తీరు కావచ్చు, ఎక్కడ కూడా ఆయన సత్యం గురించి కుండబద్దలు కొడుతూ మాట్లాడుతున్నారు తప్ప కావాలి అనేటటువంటి ధోరణి ఆయన దగ్గర ఏమీ ఉండదు. ఆయన పారుతున్నటువంటి నీటి మధ్యన నిలబడి మారండి అని ఆయన బోధిస్తున్నారు. మార్పు అనేది చలనంతో కూడుకున్నది. ఆయన ఆ చోటున నిలబడి బాప్తిస్మం ఇస్తున్నాడు. ఇక్కడే ఉండి నేను మారిపోయాను అనడం కాదు, మార్పును నీవు నీ యొక్క ప్రవర్తనలో చూపించగలగాలి, ఇచ్చే గుణంలో నువ్వు చూపించగలగాలి, నీ యొక్క ప్రవర్తనలో చూపించగలగాలి. గతం లేదా నిన్న నేనున్నటువంటి తీరుకు ఈ రోజుకు నేను కొంతైనా మార్పును కలిగి నేను ఉండగలగాలి. అదే పరిస్థితిలో నేను నిన్న ప్రవర్తించిన తీరుకు ఇదే పరిస్థితిలో నేను ఈ రోజు ప్రవర్తిస్తున్నటువంటి తీరుకు మార్పును నేను చూపించగలగాలి. నిన్న అదే ఉద్యోగం, ఈ రోజు అదే ఉద్యోగం చేస్తున్నాను, ఉద్యోగంలో పనితీరులో మార్పు లేదు, కానీ నీవు దాని పట్ల ఉన్న నీ ధోరణి మార్పు కావాలి. ఈయన బోధించడం వల్ల, ఈయన జీవించడం వల్ల ఈయనే క్రీస్తేమో అని అనుకున్నారు, పొరపడ్డారు అని మనం చదివాం. అంటే ఇంత మార్పును తీసుకురావడానికి ఆయన ఎంతో ప్రయత్నం చేశారు. ఇజ్రాయేలు ప్రజలు అత్యంత ఘోరమైనటువంటి రాజకీయ నాయకులు, బోధకులు, మతాచారాలు అందరూ కూడా రకరకాలైనటువంటి వ్యసనాలతో పూర్తిగా కుట్రలతో నిండిపోయినటువంటి సమాజం ఉన్న స్థితిలో జెఫానియా ప్రవక్త మాట్లాడుతున్నాడు. మీరు చేసిన పనికి మీరు శిక్షకు గురి కాబోతారు అని ప్రవక్తలు మాట్లాడారు. అంత హీనమైనటువంటి స్థితిలో ఉన్నా కూడా మీ పైకి శిక్ష రాదు, మీరు సంతోషంగా ఉండండి అనే ఊరడింపు మాట ఈరోజు జెఫానియా ప్రవక్త మాట్లాడుతున్నాడు. ఎందుకు అనంటే పాపపు పర్యవసానం మీ మీద పడకుండా ఉండటానికి ఇవ్వటం మొదలు పెట్టండి. కలగాలని కాదు, ఇవ్వాలి అనే ఆలోచన మొదలు పెట్టండి. మీపై ఉండవలసిన శిక్ష తప్పకుండా తొలగిపోతుంది అని ఆయన ఊరడింపు మాటను, సంతోషంగా ఉండమని చెబుతున్న మాటను మనం చెబుతున్నాం. ఇక మనకున్నటువంటి పరిస్థితి వల్ల, ఉన్నటువంటి హోదా వల్ల మనందరికీ అహం పెరగచ్చు, లేదా గుర్తింపు కావాలనుకోవచ్చు, రకరకాలైనటువంటి అందరం ఎక్కాలన్నటువంటి ఆలోచన మనందరికీ కూడా రావచ్చు. మనకున్న ఉద్యోగాన్ని, మనకున్న స్థితిని మనందరం వాడుకోవాలి అని తప్పకుండా ఎక్కడో ఒక దగ్గర మనం ప్రయత్నం అయితే చేస్తాం. పని చేస్తూ ఉంటే చాలు, అక్కడ మన హోదాని మనం వాడుకుంటాం. ఈరోజు బాప్తిస్మ యోహాను ఎంతటి హోదా అంటే అందరిలో పవిత్రాత్మ చేత ఆయన కూడా యేసు ప్రభు అనే దూత చేత చెప్పబడి ఆయన జన్మాన్ని పొందినటువంటి ఉత్తమమైనటువంటి మానవుల్లో ఇతనే అని ప్రభు చేత శభాష్ అనిపించుకున్నవారు, అందరికంటే శ్రేష్ఠుడుగా చెప్పబడినవారు. మరియు ప్రవక్తలు ఎందరో బోధించిన చివరి ప్రవక్తగా వచ్చి ఆయన యేసు ప్రభునే ప్రజలందరికీ పరిచయం చేసేటటువంటి గొప్ప స్థితి, హోదా ఆయనకు ఇవ్వబడింది. మరియు యేసు ప్రభునికే జ్ఞాన స్నానాన్ని ఇచ్చేటటువంటి హోదా కూడా ఇవ్వబడింది. The best privileges were offered to John the Baptist, where he did not fall prey to the pompous life or the attention of the world. He remained humble.
Angela Merkel, ఒక ఛాన్సలర్ ఆఫ్ జర్మనీ, ఆమె 16 సంవత్సరాల పాటు అన్ని సేవలు చేసి రిటైర్ అయింది. ఆమె తనకంటూ ఒక చిన్న ఫ్లాట్ లోనే ఉంటూ ఏ పనివారు లేకుండా తన జీవితం ఇన్ని సంవత్సరాలు గడిపింది. అన్ని రకాల పవర్స్ ఉండి కూడా ప్రతి పని కూడా క్షణాల్లో జరిగిపోతుంది చెబితే కనుక, కానీ తన పని తానే చేసుకోవటం. ఇంకా అదే డ్రెస్లో ఉన్నారు ఏంటండి అంటే, నేను ప్రభుత్వ ఉద్యోగిని, ప్రజలకు సేవ చేయటానికి అంతే అని ఆమె మాట్లాడింది. చిన్న చిన్న పదవులకు మనము తబ్బి ఉబ్బిపై ఒక పెద్ద కిరీటం వచ్చినంత లెవెల్లో మనం ప్రవర్తిస్తుంటే, దేశానికే సంవత్సరాల పాటు పనిచేసి మామూలు సాదా సీదాగా ఉన్నటువంటి వ్యక్తి ఆమె. జాన్ the Baptist ఇంత హోదా ఉండి మామూలు చెప్పులు తీసి పక్కకు పెట్టడానికి కూడా నాకు అర్హత లేదు అని ఆయన మాట్లాడుతున్నారు. మరి మనకు ఎంత గర్వం, ఎంత అహంభావం, ఎన్ని విషయాల్లో మనం ఎందుకు ఇంత ఊహించుకుంటూ ఎక్కడికో వెళ్ళిపోతూ ఉన్నాం. మరి ప్రభు ఏమో అంతా తగ్గించుకోండి, మనకున్నటువంటి ఈగో, అహంభావాన్ని మనం వదిలిపోయాలి. సంతోషం మాత్రమే మనకు మిగులుతుంది, వేరేవన్నీ కోల్పోతాం మనకున్నటువంటి అహం కనుక మనం వదిలివేయగలిగితే. ఈరోజు సాధించవలసిన ప్రభునకే ఆశీర్వాదం ఇచ్చేంత స్థాయికి ఎదిగిన వాడు I'm nothing అని మాట్లాడుతున్నాడు. ఒకవేళ సాధించాము అనుకుంటే మనతో రానటువంటి డబ్బును సాధించి ఉండవచ్చు, మనతో రానటువంటి ప్రతిదీ కూడా మనం సాధించి ఉండవచ్చు. మనతో రావాల్సిన వాడు లేదా మనతో ఉండవలసిన వాడు దేవుడు అయినప్పుడు ఆయన్ను మాత్రం మన యొక్క సంపాదనగా మనం కలిగి లేము. అన్నీ ఉన్నాయి, కానీ ప్రభు నీ సంపద నా సంపద అనేంత గొప్పగా మనం జీవించలేకపోతున్నాం. అందుకే అసంతృప్తి మనందరం కూడా ఒక వస్త్రంగా ధరించి తిరుగుతూ ఉన్నాం. చిరునవ్వును మాత్రం మనందరం అలంకారప్రాయంగా మాత్రమే అందరం కూడా వినియోగించుకుంటున్నాం. అది మన సొంతం కానటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా జీవిస్తున్నాం. సంతోషంగా ఉండమని చెబుతూనే చాలా ముఖ్యమైనటువంటి హెచ్చరికలు మనందరికీ కూడా చేయబడ్డాయి. కాబట్టి మనం తగ్గింపుతనముతో ఈరోజు బాప్తిస్మ యోహాను చెప్పిన విధంగా ఏ ఒక్క విషయాన్ని కూడా ఒక అవరోధంగా మార్చుకోకుండా జీవించే ప్రయత్నం ఈరోజు మనం చేద్దాం. ఇచ్చే గుణాన్ని మనకి ఇవ్వాలని, మనం చేసేటటువంటి ఉద్యోగాల్లో పనుల్లో నిజాయితీని మనం పాటించే ప్రయత్నం చేద్దాం. వీటి వల్ల మనకు తప్పకుండా మేలే జరుగుతుంది, సంతోషమే మిగులుతుంది అనే నమ్మకాన్ని మనం కలిగి ఉందాం. ఇతరులను తీర్పు చేయడానికి మనం ఎవరం కూడా మనం ఇక్కడ లేం. ఈ యొక్క ఆలోచన కనుక మనం నిజంగా మనలో మనం నాటుకున్నట్లయితే తప్పకుండా మనం ఈ యొక్క వాక్కు నాకేం చెబుతుంది, ఏ విషయాన్ని నేను తొలగించుకోవాలి, ఏ విషయాన్ని నేను ఇతరులకు ఇవ్వగలగాలి. పేదలకు సువార్త బోధించడానికి ఆయన వచ్చారు. మనం ఏ విషయంలో పేదవారం? లౌకిక విషయంలో మనం గొప్పవారమైనట్లయితే, ఆధ్యాత్మిక విషయంలో మనం పేదవారమైనట్లయితే ప్రభు యొక్క కృప నీకు నాకు అవసరం. Lord, we pray for one another, for the great wonders to happen, not as miracles, but as an effect of our industrious labor towards turning to God, giving up all that becomes hurdle to join and to work with the Lord. Help us that we may give up our egos and we may be humble and down to earth, to utilize our position to serve the other. May we not take pride in the position, but bring glory to God alone.